회식 <목소리도> r <목소리도> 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 सर लुक्दिप सर मैडम लुखियर मैडम मैडम लुखियर ओके थैंक यू सर सर अच्छा रिला मैडम लुखियर मैडम मैडम ओके थैंक यू सर

サルケス。 బాద్ పట్నం అంటేనే మెడికల్ హబ్ మరి ఇటువంటి మెడికల్ హబ్లో ఇవాళ శ్రీకృష్ణ స్కాన్ సెంటర్ ఓపెన్ చేయడం జరిగింది స్కాన్ సెంటర్ యొక్క ప్రత్యేకత ఇక్కడ ఉన్న మిషన్ దాదాపు కోటి రూపాయల దాకా ఉంది అత్యంత ఆధునికమైన మిషన్ అనమాట మరి ఫీటల్ డిఫార్మర్స్ కానీ ఫీటల్ ఎగ్జామినేషన్ వీటన్నిట్లో కూడా చాలా మంచి ఎగ్జామినేషన్ జరుగుతుంది మరి అమ్మాయి నాకు గారు దీప గారు మంచి బాధ్యత అయ్యారు ప్రజలు దీన్ని సద్వినియోగం చేసుకోవాలి అదేవిధంగా మేడం గారిని కూడా ఆర్చి పరంగా దీంట్లో అవకాశాలు ఉన్నాయి కనుక గవర్నమెంట్ సభ్యులు మీకు అండగా ఉంటాము తప్పకుండా పేద ప్రజలకి బాగా కన్సెల్ట్ ఇవ్వండి వాళ్ళకి అండగా ఉంది ఇదే మేము కోరుకునేది అదేవిధంగా నర్సాపేట పడికి హబ్ కాబట్టి కూడా డాక్టర్లందరూ కూడా ప్రజాసేవ చేస్తారు అతి తప్పు ఖర్చుతోటి మరి వైద్యం చేస్తున్నారు కాబట్టి ప్రజలందరూ పిల్లలందరూ కూడా దీన్ని సద్వినియోగం చేసుకోవాలి ఆంధ్ర రాష్ట్రం మొత్తం మీద కూడా నక్సాపేటలో ఉన్న ప్రాక్టీస్ కానీ ఇంత టర్న్ ఎక్కడ ఏ పట్టణంలో ఉండదు ఇదంతా కూడా డాక్టర్ గొప్పతనం సేవా గుణం మీరు గమనించాలి రోజు శ్రీ రాఘవేంద్ర మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ అనుబంధ సంస్థగా కృష్ణా ఫీటల్ స్కాన్ అను అత్యాధునికమైన పీటల్ స్కానింగ్ సెంటర్ని ప్రారంభించబడింది దీనిని ప్రారంభించిన డాక్టర్ చదలవాడ అరవింద్ బాబు గారు ఎమ్మెల్యే నర్సరావుపేట మరియు నర్సరావుపేటలో ఉన్న ప్రముఖ డాక్టర్లందరికీ కూడా నా కృతజ్ఞత ఈ పీటల్ స్కానింగ్ సెంటర్ని డాక్టర్ దీపికా ధమ్మవాళం గారు ప్రత్యేకంగా పీటల్ స్కానింగ్ ఫెలోషిప్ చెన్నైలో చేసి వచ్చి ప్రారంభించడం జరిగింది మీ అందరూ ఆశీర్వదిస్తారని కోరుకుంటున్నాను ధన్యవాదాలు